ముండ్లమూరు మండలం చింతలపూడి,వేములబండ గ్రామాల్లో ఎన్ఏపి స్కీమ్ నమ్ముకొని గత 30 సంవత్సరాల నుంచి చెరుకూరి కోటయ్య పనిచేస్తూ ఉన్నాడు. యూనియన్ నాయకుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ ఉంటే కనీస వేతనంపై ఎస్సీ గారు చర్చలు పిలిచిన సందర్భంగా అక్కడికి వెళ్ళినందుకు ఇప్పుడున్న ఏఈ హనుమాన్ ప్రసాద్ కాంట్రాక్ట్ కొలీగ్స్ అయ్యి చెరుకూరి కోటయ్యని వీధిని పడేసే పరిస్థితి ఉంది. ఈరోజు మేము డిఈ గారికి, గౌరవ డిఈ గారికి, ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. కోటయ్యని గారి విధుల్లో తీసుకోకపోతే ఇదే ఆఫీసు ముందు మేము ప్రజా సంఘాల తరఫున, కార్మికుల తరఫున ప్రత్యేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, కోటయ్య కుటుంబం ఈరోజు వీధిని పడేసినటువంటి ఏఈ హనుమాన్ ప్రసాద్పై చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్టర్ సానుకూలంగా స్పందించి ఎప్పటికైనా చెరుకూరి కోటయ్య విధిలో తీసుకోకపోతే మేము చేసే ఆందోళనకు ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.